కాణిపాకం అనంగానే మనకు గుర్తొచ్చే దేవుడు వినాయకుడు అండి. ఆ వినాయకుడు గుడికి ఆనుకుని ఎడం చేతి పక్కనే ఆయన తండ్రి గారు కూడా ఉన్నారండి. అదే అండి ఆ ఈశ్వరాలయం, శివాలయం. కాణిపాకం వెళ్ళిన వారు కంపల్సరీ ఈ శివాలయాన్ని కూడా దర్శించుకోండి. మన వినాయకుడి గుడికి ఆనుకునే ఉంటుందండి ఈ శివాలయం. చూడండి, ఎంతో అందంగా ప్రశాంతమైన వాతావరణంలో చుట్టూ విగ్రహాలు ఉంటాయండి. అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. ఆ శివాలయాన్ని కూడా మీరు దర్శించుకొని ఆ పరమశివుడు అనుగ్రహం కూడా మీరు పొందండి. నేను నాలుగు సార్లు వెళ్ళినప్పటికీ కూడా ఇదే ఫస్ట్ టైం అండి ఈ శివాలయాన్ని చూడడం. వినాయకుడి గుడి ఇంకా ఓపెన్ అవ్వడానికి టైం పడుతుంది అని చెప్పినప్పుడు ఖాళీగా ఉండి చుట్టూ చూద్దాం అన్నప్పుడు కనిపించిందండి శివాలయము. చూడండి, ఆ ప్రకృతిలో ఎంతో అందంగా విగ్రహాలతో. మీరు కూడా కాణిపాకం వెళ్ళినప్పుడు ఆ శివాలయాన్ని దర్శించుకోండి, ఆ పరమశివుడు అనుగ్రహం పొందండి. Thank you all.